తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్నడూ లేని విధంగా ఈ రాష్ట్రంలో అరెస్టులు చూస్తా ఉన్నాం మాజీ మంత్రులను గాని శాసనసభ్యులు కానీ కార్యకర్తలను కానీ చిన్న చిన్న వాళ్ళని కానీ ఏ విధంగా హింసిస్తూ ఉన్నారు ఏ విధంగా కూడా అరెస్టులు చేస్తా ఉన్నారు ఈ రాష్ట్రంలో పరంపర అంతా కూడా చూస్తా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా చూస్తా ఉన్నారు ఎందుకంటే అభివృద్ధి లేకుండా సంక్షేమం అనేది లేకుండా కేవలం దాన్ని కప్పుపుచ్చేదానికి దాన్ని సైడ్ లైన్ చేసేదానికి ఈ రాష్ట్రంలో కూడా చూస్తాం అందులో భాగంగానే మన జిల్లాలో కూడా మాజీ మంత్రివర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాకాని గోర్ధన్ రెడ్డి గారి మీద రెండు నెలల క్రితం కేసు కట్టడం జరిగింది అందులో భాగంగానే ఏ రోజు కూడా మైన్ ప్రాంతానికి వెళ్ళ వెళ్ళని వ్యక్తి అక్కడ ఎప్పుడు కూడా లేని వ్యక్తి ఒక అక్రమ కేసు పెట్టడం దానికి సంబంధించి దాంట్లో మంది అనేక కోణాలలో ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం అన్ని కూడా కేసులు చూస్తాం కానీ ఖచ్చితంగా ఒక అక్రమ కేసు పెట్టినప్పుడు ఒక తప్పు కేసు పెట్టినప్పుడు ప్రతి ఒక్క పౌరుడికి కూడా దాన్ని ఖచ్చితంగా కోర్టులో ఛాలెంజ్ చేసే రైట్ ఉంటుంది అది అందులో భాగంగానే ఏదైతే జిల్లా అధ్యక్షులు వారు కానీ కోర్టుని ఆశ్రయించడం జరిగింది ముందస్తు బెయిల్ కోసం కూడా ఆశ్రయడం జరిగింది భాగంగా కోర్టు సెలవులు రావటం కొద్దిగా హైకోర్టులో కూడా కొంచెం పెండింగ్ ఉండటం అందులో భాగంగానే ఈరోజు మీ మీడియా ముఖంగా అందరికీ గోర్ధన్ గారిని అరెస్ట్ చేశారని చెప్పి కూడా చూస్తే అని ఉంటా ఉన్నాం అలాగే కొంత అధికారులు కూడా ప్రెస్ కూడా కొంత పోలీసు అధికారులతో మాట్లాడి కూడా అరెస్ట్ చేశారని చెప్పి చెప్పడం కూడా చెప్తాను ఈరోజు ఒకటి అడుగుతా ఉన్నాం సరే రైట్ అరెస్ట్ చేసిన తర్వాత తప్పకుండా ఏ విధంగా కొట్లాడాలి ఏ విధంగా జ్యుడిషియల్ లో ఫైట్ చేయాలనేది మాత్రం తప్పకుండా చేస్తాం తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరం కూడా జిల్లాలో ఉన్న నాయకత్వం కూడా కోరుతున్న అండగా ఉంటాం ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కుటుంబంలో ప్రతి ఒక్కరితో కలిసి కలిసి ఏదైతే మీద కలిసి కట్టుగానే మేము ఇచ్చేస్తాం తప్పకుండా ఏదైతే కోర్స్ ఉందో అరెస్ట్ చేసిన తర్వాత కొద్దిగా పోలీస్ వ్యవస్థగానే కానీ జిల్లా మంత్రి అరెస్ట్ చేసిన తర్వాత వచ్చి ఎప్పుడు అరెస్ట్ చేశాం లేదు మేము టైం పెడతాం అని తొందరగా బయటికి వచ్చి వాళ్ళకు బులెటిన్ రిలీజ్ చేస్తే బాగుంటుంది అలా కాకుండా తీసుకొచ్చి ఇప్పటికి వాళ్ళ దగ్గర డీటీసీలో తీసుకొచ్చారు డీటీసీలో పెట్టాను లేదని రకరకాలు వింటా ఉన్నాం అలా కాకుండా ఖచ్చితంగా ఇమీడియట్ గా ఎస్పీ గారు తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి సంబంధించిన ఏదైతే పోలీస్ స్టేషన్ కేసు ఉందా ఏదో తొందరగా దాన్ని గా చెప్పాల్సిన బాధ్యత కూడా ఇక్కడ ఉన్న పోలీస్ యంత్రాంగం అంతా మీద కూడా ఉందని చెప్పి అందరం కూడా ఉంటూ ఒకటైతే చెప్తా ఉన్నాం ఇట్లా కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ని కానీ నాయకులు కానీ ఎవరు కూడా మనోధైర్యం తగ్గించలేరు మేము అందరం కూడా కలిసిగానే ఉంటాం అందరం కూడా మా అందరి కలిసి అట్టుగా సపోర్ట్ దూడతనానికి ఎప్పుడు ఉంటాం తప్పకుండా కోర్టులో తప్పకుండా అన్ని రకాలు కూడా ఫైట్ చేస్తామంటూ తెలియజేసుకుంటూ అదే కాకుండా కొంతమంది క్యారెక్టర్ అసాసినేట్ చేసే విధంగా కూడా కొన్ని వార్తలు రాస్తా ఉన్నారు సోషల్ మీడియాలో కావచ్చు కొన్ని మీడియాలో కూడా దయచేసి ఇంకా క్లారిటీగా ఎక్కడ అరెస్ట్ చేశామని కానీ ఎక్కడిచ్చేసామని కానీ అఫీషియల్ గా ఇంకా ఇవాళ హుషాయిగా మేము పత్రికా వాళ్ళు కానీ లేకపోతే ఉన్న సోర్సెస్ లో కానీ ఫోన్ చేస్తే లేకపోతే అన్అఫీషియల్ గా చెప్పిన ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చిందని మాకున్న ఇన్ఫర్మేషన్ తప్ప కానీ అట్లాంటిది కొన్ని టీవీ ఛానల్స్ కానీ కొన్ని సోషల్ మీడియాలో కానీ కానీ అసభ్యకరంగా పోస్టులు పెట్టడం కానీ మీడియాలో పెట్టడం కానీ మంచిది కాదు తప్పకుండా వాళ్ళు నిజంగా మీరు ఏదైతే కేసు పెట్టారు అక్రమ కేసు పెట్టారు ఒకసారి అరెస్ట్ చేశారు చేసిన తర్వాత ఖచ్చితంగా దాన్ని కోర్టులో వెళ్ళిన తర్వాత లీగల్ యాక్టివ్ ఉందో ఆ విధంగా తప్పకుండా మేము అందరం కూడా ఫైట్ చేస్తాం కానీ కానీ ఇట్లాంటి మంచి పద్ధతి కాదు ఒకళ్ళ ఒక వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా చేయటం కూడా ఎవరికి కూడా మంచిది కాదు ప్రతి ఒక్కరికి కూడా కుటుంబాలు ఫ్యామిలీస్ ఉంటాయి దయచేసి అట్లాంటి ఎవరు కూడా ఇట్లాంటి మాత్రం తెలియజేసుకుంటూ తప్పకుండా పోలీసు ఎస్పీ గారిని కూడా కోరుతా ఉన్నాం మీరు తీసుకొచ్చితే ఎప్పుడు తీసుకొచ్చారు లేదు ఎప్పుడు ప్రొడ్యూస్ చేస్తారు ఏంటా అనేది ఖచ్చితంగా ఒక బులెటిన్ రిలీజ్ చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది ఎందుకంటే మాకు ఇన్ఫర్మేషన్ చేస్తున్నారు అని అరెస్ట్ చేసి డీటీస్ తీసుకొచ్చారన్నది అన్నది మా అందరికి కూడా ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా చెప్పాల్సింది ఇది కానీ కోరుతా ఉన్నాం తప్పకుండా రైట్ అరెస్ట్ చేశారు తప్పకుండా దానికి సంబంధించి మేము అందరం కూడా లీగల్ యాక్షన్ లీగల్ గా దాన్ని ఖచ్చితంగా కూడా ఫైట్ చేస్తాం తప్పకుండా ఒకటైతే గుర్తుపెట్టుకొని అందరం కూడా చెప్తా ఉన్నాం కేసుల వల్ల లేదా పార్టీని డిమోరల్ చేస్తాము అంటే మాత్రం ఏదేమి కాదు ఇంకా కూడా రాటు